Ashwini Kitchen vlogs. మరి ఈరోజు పాలకూర రెసిపీ చూద్దామండి. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. మరి మనము ప్రతిరోజు కూడా ఆకుకూరలు అనేది అంటే నరుల ఉపయోగం కోసము దేవుడు కూర మొక్కలని మొలిపిస్తున్నాడు అని చెప్పి వాక్యం ఉంటుంది కదా. సో మరి ఆకుకూరలు మనం ప్రతిరోజు అవి కూడా మన లైఫ్ స్టైల్లో ఒక భాగమే అన్నమాట. మరి పాలకూరతో చేసే ఒక కర్రీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో మరి మీకు చేసి చూపిస్తాను రండి. సో చూడండి, ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందు మనం ఏం చేయాలంటే ఫస్ట్ కర్రీకి చేయాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ఒక మూకుడు లాంటిది పెట్టుకోవాలి. సో ఇది వేడై వేడైన తర్వాత మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట దీంట్లో. అంటే ఒక నాలుగైదు పాలకూర కట్టలే ఉంటాయి, అందుకని చెప్పి మనం ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ వద్దు అని అనుకుంటే, ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. సో తర్వాత జీలకర్ర, ఆవాలు రెండు వేసుకోవాలి. ఇవి చిటపటలు ఆడేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. సో అది ఆయిల్ హీట్ అయింది కదండి. మరి ఈ విధంగా ఉన్న వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బల్ని మనము చూస్తున్నారు కదా. సో ఇవన్నీ ఏం చేయాలి అంటే చితగ్గొట్టుకోవాలన్నమాట. చితగ్గొట్టుకున్న తర్వాత దీంట్లో వేయాలి ఒక్కొక్కటిగా. సో ఆయిల్కి కూడా టేస్ట్ ఉంటుందండి. అంటే ఫ్రై మనం ఆయిల్ ఎంత బాగా వేయించుకుంటామో ఫ్లేవర్ కూడా కర్రీ ఉడికిన తర్వాత చాలా బాగా వస్తుంది అనమాట రెసిపీ. మనము ఆయిలే కదా అని చెప్పి లైట్ తీసుకుంటూ కొన్నిసార్లు మనం ఎక్కువ వర్క్స్ ఉన్నప్పుడు లైట్ తీసుకుంటుంటాం, కానీ ఆయిల్లో కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ టైంలో మనం ఆనియన్ కూడా వేసుకుందాం. అందులోనే ఒక పచ్చిమిర్చి కూడా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. సో అవన్నీ మనం మగ్గేలోపు పాలకూరని ఫ్రెష్గా క్లీన్ చేసుకొని కడిగేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ పాలకూరని తెచ్చిన తర్వాత నీట్గా ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం రెండు సార్లు అలా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మట్టి అదంతా కూడా ఉంటుంది కదా. ఫస్ట్ కాడలతోనే క్లీన్ చేసుకుంటారు, కానీ ఏంటంటే అందులో కూడా మట్టి ఉండిపోతుంది, విటమిన్స్ అనేది పోతుంది అని అంటారు, కానీ మనం ఏం చేయలేము దానికి. సో మట్టి వస్తుంది కాబట్టి కట్ చేసిన తర్వాత నేను కడుగుతాను అనమాట.
నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఈ పాలకూర ఉంటుంది కదా, సో ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. టమాటా వేస్తే ఏంటంటే దాంట్లో మన కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటారండి. అంటే మనం పాలకూర కాంబినేషన్లో టమాటా ఎప్పుడు కూడా వేసుకోవద్దు. చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను, ఏమనుకోకండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళు ఒకవేళ ఛానల్ చూస్తున్నట్లయితే వాళ్ళకి యూస్ఫుల్గా ఉండడం కోసం ఈ యొక్క టిప్ చెప్తున్నాను అనమాట. సో ఇదంతా కూడా మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొంచెం వాటర్ అంతా కిందికి వస్తుంది, అప్పుడైతే ఇంకా ఈజీగా అవుతుంది కలుపుకుంటే. ఇప్పుడే వేసాం కాబట్టి అదంతా ఈ గిన్నెలో నుండి బయటపడుతుంటుంది అనమాట. సో ఆకుకూరలు వేయించుకునేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనము మూత పెట్టుకోవద్దు అంటారు. ఒకవేళ పెట్టుకుంటే ఏమవుతుందంటే అందులో ఉండే కెమికల్స్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పేసి మనం ఇదే విధంగా అంటే వితౌట్ లిడ్ మనం కుక్ చేసుకోవాలని చెప్తుంటాం అనమాట. మరి పప్పు అలాంటిది మనము కుక్కర్లో వేసినప్పుడు అదైతే మనం ఏం చేయలేము. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఫ్రై కాబట్టి ఈజీ ప్రాసెసే కాబట్టి మనం ఈ విధంగా డైరెక్ట్గా ఈ యొక్క బాణలీలో వేయించుకుంటే సరిపోతుంది అనమాట. టమాటా అయితే అసలు వాడొద్దండి. వాడకుండా ఆనియన్ లేదంటే వెల్లుల్లి. డెలివరీ అయిన వాళ్ళు కొత్తగా పేషెంట్స్ కొంతమంది ఏం చేస్తారంటే, అంటే డెలివరీ అయిన వాళ్ళు పేషెంట్స్ కాదండి, హెల్త్ బాగలేని వాళ్ళు కూడా, మరి డెలివరీ అయిన వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పాలకూరలో ఖాళీ వెల్లుల్లిపాయలు వేసుకుంటారనమాట. అలాగే ఆకుకూరలు ఎక్కువగా తింటుంటారు కదా, వెల్లిపాయలతో మాత్రం కొంచెం తాలింపు వేసుకొని తింటుంటారు, హెల్త్కి మంచిది అని చెప్పి. మరి పేషెంట్స్ అయినటువంటి వాళ్ళు కూడా ఆ విధంగా వేసుకుంటారు. సో కాబట్టి మనమైతే ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకున్నాం. ఒక చిన్న ఉల్లిపాయ సరిపోతుంది, నాలుగైదు కట్టెలే కాబట్టి ఎక్కువగా మనం వేయాల్సిన అవసరం లేదు. సో ఇదంతా ఉడికిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, మరి ఈ విధంగా ఇది దగ్గర పడుతుంది అనమాట. సో మరి దేవుడు ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు కదండి. మొన్నటికి మొన్న మనం బస్ యాక్సిడెంట్ గురించి చూస్తే అందులో ఫార్టీ మెంబర్స్ వరకు ఉన్నారు, దాంట్లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు చనిపోయారు అని చెప్పి. ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేవుని కాపుదల మన పట్ల ఎంత ఉందనేది మనము తెలుసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు మనం వండుకుంటున్నాం, తింటున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మన పిల్లల గురించి ఆలోచించుకుంటున్నాం. ఇదే కాదు, దేవుని కోసం కూడా, అంటే మనుషుల కోసం మనము దేవుని యొద్ద మొరపెట్టే విధంగా కూడా మనం ఉండాలండి. అంటే ప్రతి ప్రతి ఒక్క సమస్యను మనం ఎత్తిపట్టి దేవుని దగ్గర ప్రార్థిస్తే మన విషయాలలో, మన లైఫ్లో కూడా దేవుడు మేలు చేస్తాడు అనమాట. ఇతరుల గురించి మనం పట్టించుకునే వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మరి ప్రతిరోజు అంతకుముందు ఒకరి గురించి ఎవరు పట్టించుకున్నారో లేదో కానీ ఆ బస్సు యాక్సిడెంట్ అయిన తర్వాత ఏ వీడియో ఆన్ చేసినా కూడా, ఏ వీడియో చూద్దామని పెట్టుకున్నా కూడా బస్సు ఈ విధంగా యాక్సిడెంట్ అయింది, ఆ విధంగా యాక్సిడెంట్ అయింది అని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు దాని గురించి. మాట్లాడకంటే ముందు మనం ప్రార్థనలో ఉన్నట్లయితే ఇంకా మేలుకరంగా ఉంటుంది. ఒక్క బస్సు కాదు, చాలా బస్సుల గురించి మాట్లాడుకున్నారు, ప్రతి చోట యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ అవుతున్నాయి అనేది. ప్రమాదాలు మరి పొంచి ఉంటున్నాయి, ఏ టైంలో ఏం జరుగుతుంది అనేది మనం ఊహించలేం. కానీ మనం ప్రార్థనలో ఉన్నట్లయితే దేవుడు మనల్ని, మన కుటుంబాలని, మన రక్త సంబంధికుల్ని, బంధువులను అందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు కదండి. సో అందుకోసమని దేవుడు మన ప్రార్థనని కోరుకుంటాడు అనమాట. సో ఈ విధంగా ఇదంతా మనం దగ్గర పడేంత వరకు వెయిట్ చేయాలి. ఇది ఇది ఉడికేసరికి కొంచెం టైం పడుతుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నా, హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా కొంచెం టైం పడుతుంది. సో ఇది మొత్తం దగ్గర పడ్డ తర్వాత మనము కారము అలాగే సాల్ట్ వేసుకోవాలన్నమాట. మరి మీరు కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మనం వండుకోవడమే కాదు, వంట అనేది జస్ట్ మనం హెల్తీగా ఉండడానికి దేవుడు పెట్టింది. ఫుడ్ తినడం అనేది కూడా దేవుడు హెల్తీగా ఉండడం కోసం పెట్టాడు. కానీ తిండిపోతులను తాగుబోతులను దరిద్రులు అవుతారని దేవుని వాక్యం సెలవిస్తున్నాను. అంటే మనం అతిగా తిని అతిగా టైం వేస్ట్ చేస్తూ ఆ వంటలతోనే సమయం అంతా వృధా చేసుకోవడం మరి అది మనకే మంచిది కాదు. కొన్ని వాక్యాలు మనం అనుకుంటాం దేవుడు తినడం తినడానికి కూడా ఇష్టపడడానికి, కానీ దేవుడు మన బ్లెస్సింగ్స్ కోసమే, అంటే మనం తినాలి, ఆశీర్వదించబడాలి, అన్ని విషయాలలో మనకి కంఫర్ట్ ఉండాలి అని దేవుడు కూర ముక్కల్ని మన ఉపయోగంలో కొరకు మొలిపిస్తున్నాడు. తినాలి, ఆయన మహిమపరచాలి, దేవుడు కోరుకునేది ఇది. కానీ అతిగా ఏదైనా కూడా దేవుడు ఇష్టపడడు, ఎందుకంటే అది మన లైఫ్కే డేంజర్ అనమాట. సో కాబట్టి మనం తినే టైంలో తినడానికి, అలాగే ప్రార్థించే సమయంలో ప్రార్థన చేయడానికి, ఇతరులకి హెల్ప్ చేసే విషయంలో హెల్ప్ చేసే విధంగా అన్ని విషయాలలో దేవుడు మనల్ని ముందుంచాలని కోరుకుంటాడు అనమాట. సో ఈ పాలకూర మరి దగ్గర పడుతుందండి. సో దగ్గర పడింది కదా, చూస్తున్నారు కదా. ఈ టైంలో మనం కొద్దిగా కారం వేసుకోవాలి, అలాగే కొద్దిగా సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. పాలకూర కాబట్టి ఇది కొంచెం సాల్టీగా అనిపిస్తుంది, కారం కంటే కూడా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి మనం. సో ఫైనల్గా మనము ధనియాల పొడి ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా మనం కలుపుకోవాలన్నమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మ్యాక్సిమం కుక్ అయిపోతుంది. మనకు టైం అంతా ఎక్కడ అవుతుందంటే ఇది పాలకూర మగ్గే విషయంలో మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అలాగని లో ఫ్లేమ్లో పెడితే కొంచెం టైం పడుతుంది అనమాట. నీళ్ళంతా దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం వెయిట్ చేసి ఫైనల్గా ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అయిందో. సో ఇలా ఉంటుందన్నమాట. మనకి ఎక్కువగా టైం లేనప్పుడు అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా ఉండాలి కర్రీ లాంటిది, కర్రీ తినాలి అని అనుకుంటే అన్నీ కట్ చేసుకోవడం మనంతా టైం వేస్ట్ కదా. సో సింపుల్గా ఒక నాలుగైదు పాలకూరలు మన ఇంట్లో ఉంటే మనం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ప్రాసెస్. మరి ఒకవేళ మీకు ఈ వీడియో మరి దేవుడు మన అవసరతలన్నీ తీర్చే దేవుడు అండి. అంటే వండుకోవడము, మరి మనం బట్టలు ధరించుకోవడం, ఇవన్నీ సమృద్ధిగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అలాగే ఎప్పుడు ఇవన్నీ మనకు బ్లెస్సింగ్ అవుతాయంటే ఇతరుల గురించి మనం ప్రార్థన చేస్తూ ఆత్మల రక్షణ పట్ల మనం భారం కలిగి ఉండి దేవుని పనిలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనం ఒకరిని యాచించే స్థితిలో కాకుండా ఇచ్చే స్థితిలో దేవుడు మనల్ని పెడతాడు అనమాట. సో ఆయన బిడ్డల కోసం ఆయన ఏమైనా చేయుటకు శక్తిమంతుడు దేవుడు. మరి కాబట్టి మనం ప్రతిరోజు తినడమే కాదు, అలాగే బట్టలు ధరించుకోవాలి, మనుషులకు చూపించుకోవాలి, ఇది కాకుండా దేవుని మహిమ నిమిత్తమై ప్రతి అవసరతని కూడా మనం తీర్చుకుంటూ మరి దేవుని పనిలో ముందుకెళ్ళి ఇతరుల గురించి భారం కలిగి ప్రార్థన చేసి దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. Praise the Lord. May God bless you.